Chintu, ఇప్పుడు మనం ఏం చేసుకుంటున్నాం?
Corn salad.
Corn salad. First కుక్కర్లో అయితే 3 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడైతే కార్న్ మొత్తం ఇది తీసేసి సలాడ్ చేసుకుంటాం. ఇక మొత్తం విడదీసుకోవాలి మొత్తం ఇలాగా. ఇదిగోండి, మొత్తం అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి క్యారెట్ తురుము, ఆనియన్స్, టమాటో మొత్తము. ఇప్పుడు ఈ మక్కలు అయితే జొన్న పొట్లు మేమైతే అంటామండి, మా బాబు అయితే కార్న్ అంటున్నాడు. దీంట్లో ఇవన్నీ మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ క్యారెట్ వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, బాగుంటుంది అనేసి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే అండి 5 o'clock అయ్యింది కదా, స్నాక్స్ టైం అయిపోయింది మా బాబుకి, అందుకే నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి టేస్ట్కి. ఇప్పుడు పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. అదే అండి మిరియాల పౌడర్ అంటాం కదా, అదండి సరిపోద్ది. ఇప్పుడు నిమ్మకాయ రసం వేసుకుంటున్నాను. ఇదిగోండి, మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా చేసి పిల్లలు పెట్టామనుకోండి చాలా ఖుషి ఖుషిగా తింటారండి. మేమైతే ఇదిగోండి మంచిగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇదిగోండి మంచిగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలాగ ప్రిపేర్ చేసి పిల్లలు పెట్టారనుకో సాయంత్రం స్నాక్స్ భలే ఉంటుంది.